అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు శుభప్రదంగా ఉంటుంది. మరియు ఈరోజు పెద్ద శుభవార్త కూడా అందుకోవడం జరుగుతుంది. ఆ శుభవార్త విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. మీరు ఈరోజు ఎగిరి గంతులేస్తారు. మీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. బహుళ వర్ణ ప్రదేశాలలో మీరు ఈరోజు మరి ఈరోజు జాగ్రత్తగా చూసుకోవాలి. పశువులకు ఆరోగ్యం ఆహారం అందించడం ద్వారా మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఎవరైతే ఈరోజు విదేశీ రంగాల్లో ఉన్నవారు వారికి అనుకూల ఫలితాలు అనేవి సంభవిస్తాయి. ప్రియమైనటువంటి వ్యక్తుల అంగీకారం అడుగుతారు. ఈరోజు మీరు మీ యొక్క సంతానం సమయం యొక్క విలువల గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో కూడా సలహాలు పొందుతారు. వ్యాపారాలు ప్రారంభించడానికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మరియు కంది, మినుము, శనగలు, ధాన్యం రంగాల్లో ఉన్న వారికైతే ఈరోజు మంచి కారం. హోటల్, క్యాటరింగ్ రంగాల్లో ఉన్న వారు పనివారితో ఇబ్బందులు ఎదుర్కొంటారు. విద్యార్థులకు మంచి రోజు. శివాలయాలను సందర్శించడం వల్ల మేలు కలుగుతుంది. అనాలోచిత నిర్ణయాల వల్ల నష్టపోవాల్సి వస్తుంది. జాగ్రత్త. విద్యార్థులకు అనుకూలమైనటువంటి రోజు కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. కృష్ణాని కృష్ణునికి తగిన మీరు ఈరోజు వెన్న మరి పంచదార కలిపి ఈరోజు నైవేద్యంగా అందించడం ద్వారా ప్రతి మంచి ఫలితం అందుకుంటారు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిక్కొస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆదాయానికి లోటు ఉండదు. వ్యాపారాల్లో ఈరోజు కష్టానికి తగ్గ ప్రతిఫలం అందుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు ముమ్మరంగా ఉంటాయి. విద్యార్థుల యత్నాలు మరింత సఫలమవుతాయి. పరిస్థితులు అనుకూలించి కొత్త కార్యాలు చేపడతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తల కృషి అంతగా ఫలించే అవకాశాలు లేవు. ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే పనిపై పూర్తి దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇక ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దగ్గరి బంధువుల ద్వారా ఏదైనా శుభవార్త పొందడం ఆనందంగా ఉంటుంది. ప్రత్యర్థులను ఓడించడంలో విజయవంతులు అవుతారు. ప్రయాణం ప్రయోజనకరంగా ఉంటుంది. కొంతకాలంగా నడుస్తున్నటువంటి మీలో ఉన్నటువంటి సమస్యలు అనేవి, చిక్కులు అనేవి, చికాకులు అనేవి కూడా తొలగిపోయే దిశగానే సాగుతున్నాయి. మరి కోపం మాత్రం మీరు నియంత్రించుకోవాలి. లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు కోపాన్ని ఫస్ట్ నియంత్రించుకోవాల్సి ఉంటుంది. తర్వాతనే మీరు మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. అన్ని విషయాలను, అన్ని సమస్యలను శాంతియుతంగా పరిష్కరించుకోండి. లక్కీ సంఖ్య అరవై ఐదు, లక్కీ కలర్ ఆకుపచ్చ. పరిహారంలో అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుంటా మా గణపతి మూల మంత్రం పదకొండు సార్లు స్తుతించడం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి. అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.